ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని కాపాడటం విశ్వాసులకు రావట్లా. కారణం కఠినత్వం, కఠినంగా ఉంటున్నారు. మీకు సంగతి తెలుసా? ఇశ్రాయేలు అరణ్యములో నశించిపోయిన కారణం ఏంటో తెలుసా? వాళ్ళ హృదయాన్ని కఠినపరుచుకున్నారు. ఏ దినమున? శోధన దినమందు, ఆపద్దినమందు వారు ఏం చేశారంటే హృదయాన్ని కఠినపరుచుకున్నారు. కఠినమైనందుకు వారికి ఏం జరిగిందో తెలుసా? వారు దేవుని రాజ్యంలో ప్రవేశించే ఆ కార్యం వారిలో జరగలేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మాటను చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. నేడు మీరు ఆయన శబ్దమును విని ఎడల. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, సారీ 3:8. హెబ్రీ పత్రిక 3:8.
నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల,
నేడు మీరు ఆయన శబ్దం విని ఎడల, అరణ్యములో శోధన దినమందు
అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
మీ హృదయములను కఠినపరుచు కొనకుడి.
40 సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి.
40 సంవత్సరములు చూచి
కావున నేను ఆ తరము వారిని విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు.
విసిగి తప్పిపోవచ్చున్నారు. నా మార్గములు తెలుసుకోలేదు గనుక నేను కోపముతో
కనుక నేను కోపంతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపనే ప్రవేశింపరని చెప్పి తిని.
13 నుంచి మీరు ఆయన శబ్దం విని ఎడల
మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకూడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమందు ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి.
చెప్పాను గనుక భ్రమచేత ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. తలపైకెత్తండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని సేవకునిగా నేను ప్రకటిస్తున్నాను, మీ జీవితంలో కఠినత్వం దేవుడు తొలగించునుగాక. నా వైపు చూస్తారా? కఠినత్వం పోవాలి అంటే విరిగి నలిగిన మనస్సు రావాలి. అమ్మ చూడండి అందరూ, విరిగి నలిగిన హృదయం అయిపోవాలి, మెత్తని హృదయం అయిపోవాలి. ఏమండి, నా వైపు చూడండి. ఒక నేల మెత్తబడాలి అంటే వర్షం పడాలి. వర్షం పడకుండా నేల మెత్తబడదు. నా వైపు చూస్తారా? పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరించబడితేనే మన కఠినత్వం తొలగిపోద్ది. ఎలా? పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరించబడితే, పరిశుద్ధాత్మ వర్షం వలె మంచు వలె మన మీదకి దిగొస్తే జరిగేది ఏంటో తెలుసా? ఒక దుఃఖం ఆయన మనకు కలుగు చేస్తాడు. ఆ దుఃఖం విరిగి నలిగిన మనస్సునిస్తుంది. ఆ విరిగి నలిగిన మనస్సే కఠినత్వం లేకుండా చేస్తుంది. కఠినత్వం లేకపోతే ఈ హృదయంలోకి మనసులోనికి వాక్యం వచ్చి కాపాడబడుతుంది. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమ చెల్లిద్దాం.
ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. నేను వస్తున్నాను వెళుతున్నాను కాదు, సంఘానికి వస్తున్నాను వెళుతున్నాను కాదు, కూర్చుంటున్నాను వాక్యం వింటున్నాను వెళ్తున్నాను కాదు. అసలు వాక్యం నాలో దాచబడుతుందా నా మనసులోకి? అసలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు డేక్ష ఇసిరేసి వస్తుంది ఆరాధనకి. ఇక నీకెక్కడ ఉంది కట్టిన విరిగి నలిగిన మనస్సు? ఒక ఆమె ఉంటది కావాలని ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా నీ పని అని వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది? ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా నీ అంతేటో చూస్తా అని చెప్పి వెళ్ళిపోయి ఆడ పెద్ద నాకు ఎందుకు ఈ బాధలు, దొంగెడుపులు అవన్నీ, కఠినత్వం పోదు పోదు. మళ్ళీ లేడు తెలుసా, తెగ ఏడ్చి చీముళ్ళు కార్చేసి ప్రభా నాకు ఈ గొడవలేనా పని ఇంటికి వెళ్ళి మరి ఏడ్చావు చేసావు, ఇంటికి వెళ్ళిన తర్వాత సరే మరి ఏదో నేను ఇందాక తిట్టెళ్ళాను క్షమించి అంటావా? అనో. ఏంది ఇప్పుడు చెప్పు. అక్కడేమో ఏడ్చి శివుడి గారిచి వచ్చి ఇక్కడేమో ఆ చెప్పు ఇప్పుడు. మోసపోవద్దు దయచేసి. నవ్వుకోవటానికి బాగుంటాయి ఈ విషయాలు, కానీ మోసపోవద్దు దయచేసి, దయచేసి మోసపోవద్దు. ఇక చాలు కఠినత్వానికి, ఇక కాలం చాలు. కఠినంగా ఉండడానికి ఇక కాలం చాలు. ఇలాంటి సభలు ఇంకొక 10 సభల్లో కూర్చున్నా కఠినత్వం అనేది ఉన్నంతసేపు వాక్యం లోపలికి వెళ్దాం. Impossible, impossible. అందుకే ఆ మందసం ఏంటో తెలుసా? కఠినత్వం మొత్తం తొలగిపోయిన ఒక ప్రదేశమే దేవుని నిబంధన మందసం. దాని మీద ముళ్ళు చెక్కబడిపోయినాయి. ముళ్ళు కఠినంగా ఉంటది ముళ్ళు. అదేమైందో తెలుసా? కత్తితో చెక్కబడిపోయింది, చితిరి పట్టబడింది, నిప్పుతో కాల్చబడింది, పలకలగా కొయ్యబడింది. అది చెక్కబడింది, అది కోయబడింది, అది విరవబడింది. అమ్మా ఒక ఆమె అనుకుంటుంది, ఇంత చెప్తున్నా మా అత్తగారి ముందు మొదలు నేను అట్టే ఉండాలయ్యా, నువ్వేమన్నా చెప్పు కానీ అమ్మో మా అత్త ముందు నేను అట్లా లేను అనుకో చాలా డేంజరు అని ఒక ఆమె అనుకుంటా ఉంటుంది. నువ్వు అనుకో అట్టాగే, ఇద్దరు కలిసి మరి ఏడకెళ్తారో మీ అత్త అక్కడ కూడా గొడవాడుకోండి నరకానికి వెళ్ళి, ఏడకే వచ్చావా పనికి మాలిందానా అని ఇద్దరు గొడవాడుకోండి మరి బాగా. అరే అమ్మ, ఇదే కాలమో తెలుసా? ఒకరి పాదాలు ఒకరు కడుక్కునే కాలం. ఒకరి పాదములు, నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే. బోధకుడును ప్రభువునైన నేను ఒకరి పాదములు ఒకరు కడిగితే మీరు కడగాలి. ఇది ఒకరి కాళ్ళు ఒకరు కడుక్కోవాలి. ఒక అత్తగారిని, అత్తమా దయచేసి నేను నీ కాళ్ళు కడుగుతాను, నాకు అవకాశం ఇవ్వు, నన్ను క్షమించు అని ఆ తగ్గింపు, ఆ విరిగి నలిగిన మనసు రాకపోవటానికి కారణం ఏంటో తెలుసా? ఒక సరి అయిన దుఃఖం రావట్లేదు మీదకి.
పరిశుద్ధాత్మ ఒక సరి అయిన దుఃఖాన్ని కుమ్మరించట్లా. మీ కుడి చేయి పైకెత్తండి. యేసు క్రీస్తు నామములో ఈ 2 దినం, ఈ 3 దినాల సభల్లో దేవుని ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరిచి మీ కఠినత్వాన్ని తొలగించే దైవ చిత్తానుసారమైన దుఃఖమును కుమ్మరించునుగాక. ఈ లైవ్ చూస్తున్న వారు కూడా ఆ దుఃఖం మీ పైకి వచ్చునుగాక. చప్పట్లు కొడుతూ యేసు క్రీస్తు నామములో కార్యములు ప్రారంభించబడుతున్నాయని, ఆత్మ కార్యాలు జరుగుతున్నాయని చప్పట్లు కొడుతూ స్తుతించండి. హల్లెలూయా, ఆమేన్.